చెప్పను, మేము G O six G O forty six బాధితులం అన్న. మాకు ఎనిమిది నెలల నుంచి కూడా కోర్టులో కేసు వాయిదా పడుతుంది. ఇప్పటికి ఇరవై నాలుగు సార్లు పడ్డది. ఇప్పటికి ముప్పై లక్షలు ఖర్చు పెట్టుకొని మేము కోర్టు చుట్టూ తిరుగుతున్నాము. కాంగ్రెస్ పార్టీ గెలిచిన ప్రతి ఒక్క నాయకులు మాకు ఎలక్షన్ల ముందు హామీ ఇచ్చారు, మేము మన ప్రభుత్వం రాగానే మీకు జియో ఫార్టీ సిక్స్ను సవరించి మీ ఉద్యోగాలు మీకు ఇస్తామని చెప్పారు. ప్రతి ఒక్కళ్ళు మినిస్టర్స్ కానీ, సీతక్క కానీ, శ్రీధర్ బాబు సార్ కానీ, ముఖ్యమంత్రి గారు కానీ, భట్టి విక్రమార్క కానీ, చూడండి సీతక్క గారు మేము కలిసినప్పుడు మాకు హామీ కూడా ఇచ్చారు, మేము అధికారంలోకి రాగానే ఇది అధికారంలో రాగానే మీకు సవరించి మీకు న్యాయం చేస్తామని చెప్పారు. తర్వాత మాకు సబ్ కమ్ కమిటీ వేశారు, సబ్ కమిటీ వేశారు. త్రీ వన్ సెవెన్ జీవో మీద, జియో ఫార్టీ సిక్స్ మీద కమిటీ వేశారు. మీ కమిటీ ఈ ఈ జీవోల గురించి పరిశీలించి మీకు న్యాయం చేస్తామని చెప్పారు. కమిటీ వేసి ఎనిమిది నెలలు అవుతుంది. త్రీ వన్ సెవెన్ జీవో మీద మాత్రమే చర్చలు జరుగుతున్నాయి తప్ప ఏ ఒక్క రోజు కూడా ఫార్టీ సిక్స్ అనే అంశం మీద చర్చలు జరగడం లేదు. మేము న్యాయబద్ధంగా గెలుద్దామని కోర్టులో కేసు వేసాం, ముప్పై లక్షలు పెట్టుకుని కేసులు కేసాం. ఏజీ గారు అటెండ్ అవ్వడం లేదు. ఇప్పటికీ ఇరవై నాలుగు సార్లు కోర్టులో కేసు వాయిదా పడుతూనే వస్తుంది. ఇరవై రేపు ఆగస్టు ఏడో తారీఖు కోర్టులో కేసు ఉంది. ఏజీ గారు ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి. కోర్టులో ఓడిపోతే మేము వెళ్ళిపోతాం అన్న, ఎలాంటి ధర్నాలు చేయకుండా ఏమి చేయకుండా మేము వెళ్ళిపోతాం. కోర్టులో అయితే న్యాయం జరుగుతుందని అయితే మాకు ఖచ్చితంగా నమ్మకం ఉంది. మేము కోర్టు చుట్టూ తిరుగుతున్నాం. మేము ప్రతి మినిస్టర్ని కలిసినాం, ఎమ్మెల్యేని కలిసినాం, ప్రతి ఒక్కళ్ళు హామీ ఇచ్చారు. అదే నల్గొండ నల్గొండ మాది, మాకు నల్గొండ నుంచి మేము ముఖ్యమంత్రి అభ్యర్థులు అని చెప్పుకున్న ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ, ఇవి నల్గొండ విద్యార్థులకి మాకు అన్యాయం జరిగిందంటే ఈరోజు మా మాట్లాడడం లేదు. అదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మాకు ఎమ్మెల్సీ ఓటుకు ముందు, ఎంపీ ఓట్లకు ముందు, ఎమ్మెల్యే ఓట్ల ముందు మాకు జియో ఫార్టీ సిక్స్ వాళ్ళకి న్యాయం చేస్తామని చెప్పారు. లైవ్లో న్యూస్కే న్యూస్ మీడియాకి వాళ్ళే చెప్పారు, మీకు న్యాయం చేస్తాం, మీకు న్యాయం చేస్తాం. కానీ ఈరోజు ఏదన్నా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కాల్ చేస్తే ఏం చేసినా కానీ ముఖ్యమంత్రి గారే అని చెప్పారు. సార్ ముఖ్యమంత్రి గారు కూడా మాకు ఎలక్షన్ల ముందు హామీ ఇచ్చారు, మీకు మీకు న్యాయం చేస్తాము, కాంగ్రెస్ ప్రభుత్వం మన ప్రభుత్వం రాగానే హామీ చేస్తాం అంటే మేము సూర్యాపేటలో ఒక సూర్య పదకొండు సీట్లు గెలిపించాము, ఖమ్మంలో పది సీట్లు ఎమ్మెల్యేలు గెలిపించాము. అందరిని గ్రామీణ ప్రాంతాల నుంచి కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్యే గెలిచి హైదరాబాద్ నుంచి ఎవరు గెలవలేదు. అయినా కానీ గ్రామీణ ప్రాంత విద్యార్థులకు అన్యాయం జరుగుతుందంటే ఇప్పుడు ఈరోజు ఎవరు స్పందించడం లేదు. మా వల్ల వాళ్ళకి మంత్రి అని, ఎమ్మెల్యే అని, ముఖ్యమంత్రి అని, ఉప ముఖ్యమంత్రి అని ఉద్యోగాలు వాళ్ళకు వచ్చినాయి తప్ప మేము బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇలాగే రోడ్ల మీద తిరిగాము, ఇప్పుడు ఇలాగే రోడ్ల మీద తిరిగాము. మొన్న దిల్సుఖ్ నగర్లో మొన్న ధర్నా చేస్తే ఇదే కేటీఆర్ గారు మొన్న అసెంబ్లీలో మాట్లాడారు, మేము ధర్నా చేయడంలో అదే బీఆర్ఎస్ ప్రభుత్వమే తీసుకొచ్చింది ఆ జీవో కూడా. మేము ధర్నా చేసిన కేటీఆర్ గారు మాకు తప్పైంది, మీరు జీవో సవరిస్తామన్నా, ఆ ఉద్యోగ నిరుద్యోగులకు ఉద్యోగం ఇస్తున్నారు కదా, వాళ్ళకి మీరు ఎందుకు చేయట్లేదని కూడా. అది మేము మొన్న ద దిల్సుఖ్నగర్లో ధర్నా చేయడం వల్ల ఇప్పుడు ఈ రోజు వచ్చామన్నా ఇప్పటికి కూడా మాకు ఎలాంటి స్పందన రాలేదు. మేము మార్నింగ్ నుంచి ఇక్కడే ఉన్నాము, మాకు ఏదో ఒక విషయం తేల్చే వరకు ఇక్కడి నుంచి పో.
అన్న పొద్దున్న నుంచి మేము పొద్దున్న ఎనిమిదింటికి వచ్చినాం అన్న ఇడికి. ఎనిమిదింటి నుంచి ఇప్పటి ఇంత రాత్రి అయినా కూడా మేము ఆమరణ నిరాహార దీక్ష లెక్క కూర్చున్నాం అన్న. ఈడ ఒక్క మంత్రి వచ్చింది లేదు, ఒక ఎమ్మెల్యే పట్టించుకున్నది లేదు. పొద్దున్న చిన్నారెడ్డి గారు వచ్చారు, ప్లానింగ్ వైస్ కమి వైస్ చైర్మన్ గారు, వాళ్ళు వచ్చి సార్ వచ్చి మీరు అంటే ఇంతకుముందు ఓటాన్ అకౌంట్ టైంలో కూడా మేము ఇక్కడనే ధర్నా చేస్తూ ఉన్నాం. ఇప్పటికే ప్రజాభవన్కి ఎనిమిది సార్లు వచ్చినామన్న. అప్పుడు వచ్చినప్పుడు కూడా సార్కి మొత్తం వివరించినాం అనమాట. వివరించిన తర్వాత కూడా మళ్ళీ ఇప్పుడు వచ్చి జియో ఫార్టీ సిక్స్ అంటే ఏందని చెప్పి మళ్ళీ కొత్తగా అడుగుతుంటే ఏడుపు వస్తుంది అన్న, ఏడుపు తట్టుకోలేకపోతున్నాం. ఇప్పటికీ ఉమ్మడి నల్గొండ నుంచి, ఉమ్మడి నల్ ఉమ్మడి వరంగల్ నుంచి, ఉమ్మడి మహబూబ్నగర్ నుంచి, ఉమ్మడి ఖమ్మం నుంచి అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు గెలిపించుకున్నామన్న. ఇవాళ అరవై నాలుగు మంది మాకు మాకు వ్యతిరేకత అవుతున్నారన్న. జియో T S L P R B port board chairman శ్రీనివాసరావుని అతని కాళ్ళు పట్టుకున్న బాగుండేదేమో. ఇంత ఇన్ని రోజుల నుంచి వేడు వేడుకుంటున్నాం. ఇరవై కోట్లు హైకోర్టులో జడ్జి ముందుకు ఇరవై నాలుగు సార్లు వచ్చినప్పుడు అడ్వకేట్ జనరల్ గారు ఇరవై నాలుగు సార్లు నాకు అది బాగాలేదు ఈ బాగాలేదు అని చెప్పి ఇరవై నాలుగు సార్లు పోస్ట్ పోన్ చేయడం జరిగింది. ఇప్పటికి ఇప్పటికీ మేము రేపు ఆగస్టు ఏడో తారీఖున మా హియరింగ్ ఉన్నది. జూలై జూలై ట్వంటీ థర్డ్ నాడు ఏం జరిగిందంటే ఫైనల్ హియరింగ్ ఉందని చెప్పి జడ్జి గారు చెప్పిన తర్వాత కూడా జ అడ్వకేట్ జనరల్ గారు అటెండ్ కాలేదన్న. మేము దయచేసి రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి, సార్ మేము అందరినీ కలిసాము సార్, మీ మిమ్మల్ని కలిసాము. భట్టి విక్రమార్క ఇవాళ భట్టి విక్రమార్క గారు అసెంబ్లీలో మాట్లాడితే ఏమన్నారంటే నిఖత్ జరీన్కి అండ్ సిరాజ్ సిరాజ్ అన్నకి వాళ్ళకు పోస్ట్ గ్రూప్ వన్ పోస్టులు ఇచ్చే దగ్గర సమర్థవంతులు ఎవరున్నారో వాళ్ళకైతే మేము తక్కువ చేయము, సమర్థవంతులైన వాళ్ళందరూ జాబ్కి రా జాబ్ అర్హులే అని చెప్పి అన్న మా మీరు ఇలా మాకు ఒక్కళ్ళు కూడా వన్ ట్వంటీ కంటే తక్కువ లేవన్న మార్క్స్. వీళ్ళందరూ మరి సమర్థవంతులే కదా అన్న, మరి వాళ్ళు మాకు మాకు న్యాయం చేయండి సార్, మీకు దండం పెడుతున్నాం.
అన్న ఉదయం ఆరు గంటలు ఎనిమిది గంటలకు వచ్చినాం అన్న. ఎనిమిది గంటలు ప్రజాదరణ వచ్చినాం. ఇప్పుడు దాకా మాకు ఎవరు చిన్నారెడ్డి ఒక ఆయన తప్ప ఇంకెవ్వరు కనవలే. మేము ఇన్ని దగ్గర దగ్గర పద్నాలుగు పద్నాలుగు సార్లు వచ్చినాం ఇక్కడ ప్రజాదర్బార్కు. ఇప్పుడు దాకా ఏ అధికారి కూడా చేస్తాం చేస్తాం అంటారు, చేస్తాం చేస్తాం అంటారు, చేయకుండా అట్లనే ఆపుతుర్రు, కాలపన చేస్తుర్రు. వస్తున్నాం, మేము ఇక్కడ ఇస్తున్నాం అప్లికేషను, మేము మళ్ళీ రిటర్న్ చేస్తాం అంటారు, మేము వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు దాకా ఏం చేయట్లేరు. ఇప్పటికే ఆంధ్ర అధికారి మాటలు విని రేవంత్ రెడ్డి ఇప్పుడు దాకా మాకు న్యాయం చేయకుండా చేస్తుండు. జి
జియో ఫార్టీ సిక్స్ సచ్చుడు.
వచ్చుడు మేము సచ్చుడు.
మేము మార్నింగ్ ఉదయం పది నుంచి ఇక్కడే ప్రజా దర్బార్కి వచ్చినాము. జీవో నలభై ఆరు మీద రిప్రజెంటేషన్ రిప్రజెంటేషన్ ఇద్దామని ఇక్కడికి వచ్చినాము. వచ్చిన తర్వాత చిన్నారెడ్డి సార్ కలిసినాము. సార్ కలిసినాక సార్ చెప్పారు, ఈ జీవో నలభై ఆరు మీద గత పదమూడు నెలల నుంచి కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత, మెరిట్ ఈవెంట్స్ కంప్లీట్ అయిన తర్వాత, మెయిన్స్ కంప్లీట్ అయిన తర్వాత మా పరి ఈ జీవో నలభై ఆరు నుంచి ఇష్యూ చేస్తున్నాం మేము. అప్పటి నుంచి పదమూడు నెలల నుంచి చేస్తున్న ఇష్యూ ఈ గత గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు దీన్ని దీన్ని తీసుకెళ్ళాము. వాళ్ళు ఏం సారీ బ్రో.
నెంబర్ ఫార్టీ సిక్స్ను cadre one cat two cadre one cat టూగా రిజల్ట్ ఇచ్చి మా గ్రామీణ అభ్యర్థులకు న్యాయం చేయండి అన్న. మాకు మీరు న్యాయం చేయకపోతే మీ ఎవరి కాళ్ళు మొక్కాలన్నా. ఇటు కోర్టులో ఏజీ గారు ట్వంటీ ఫోర్ టైమ్స్ ఏమంటే హాజరు కాలేదన్న. ఇటు మీరు ఇట్లా ఇటు ప్రభుత్వాలు న్యాయం చే ఇటు ప్రభుత్వాలు న్యాయం చేస్తలేవు, ఇటు కోర్టులో కూడా ఏజీ గారు ఏజీ గారు అటెండ్ అవుతలేరన్న. మా బాధలు ఎవరు చెప్పుకోవాలన్నా? దయచేసి ఈ వారం రోజుల్లో మా జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ వాళ్ళకు న్యాయం చేసి మా జీవితాలు కాపాడండి అన్న. మీకు మంచి పేరు ఉంటుంది అన్న. మా జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ సవరిస్తే సవరించి మాకు న్యాయం చేస్తే మీ నీ నీ ఫోటో ప్రతి ఒక్క తెలంగాణలో ఉన్న G O number forty six aspirants అందరూ నీ నీ ఫోటోకు పాలాభిషేకం చేస్తామన్నా. మాకు చావులు తప్ప ఏం లేవన్నా. మార్నింగ్ పది గంటలకు వచ్చినామన్నా, ఇంతవరకు వాటర్ కూడా తాగలేదన్న, ఓపిక లేదన్న, నీరసం అవుతుందన్న, కళ్ళు తిరుగుతున్నాయన్న, మీడియా మీడియా వచ్చిందని మాట్లాడుతున్నామన్న, ఓపిక కూడా లేదన్న, ఎప్పుడు ఏమవుతుందని బాధ అవుతుందన్న. దయచేసి మాకు న్యాయం చేయండి అన్న, మీకు దండం చేస్తామన్నా, మీకు ప్రభుత్వానికి ఎలాంటి హాని కలిగించామన్నా. దాదాపు ఎనిమిది నెలలు అవుతుంది మీ జియో నెంబర్ ఫార్టీ సిక్స్ వాళ్ళు అసలు రాలేదన్న రోడ్ల పైన. ఎందుకంటే మా ప్రభుత్వం అని చెప్పారు కన్నా, మా మా ప్రభుత్వం వచ్చిన వెంబడి మీకు న్యాయం చేస్తామన్న చిన్న చెప్పినందుకే మేము ఊళ్ళో ఊళ్ళోకి కానీ పల్లెటూర్లకు వెళ్ళి తాణలకు వెళ్ళి బీఆర్ఎస్ వాళ్ళతోన తన్నులు తినిపించుకొని కొట్టిపించుకొని సొంత అన్నతోన బాబాయ్తోన గొడవవాడి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చుకుంటే ఇదే అన్న మీరు చేసే న్యాయం. ఎక్కడదన్నా ప్రజాస్వామ్యం ఏడ ఉంది అన్న, ఏడ ఉందన్న.
పొద్దున్న నుంచి ప్రజాభవన్లో నిర నిరసన దీక్ష చేస్తూ ఉన్నాము. పద్నాలుగు నెలల నుంచి మేము ప్రతి నాయకుని కలుస్తున్నాం, మా సమస్యను తీర్చండి అని చెప్పేసి బతిమలాడుతూ ఉన్నాం. ఏ ఒక్కరు కూడా మా సమస్యను తీర్చే ప్రయత్నం అయితే చేయట్లేదు. మీరు ఎట్లాగో చేసే ప్రయత్నంలో ఆలోచనలో లేరు. కనీసం కోర్టులో కేసు అయినా ఒడగొట్టండి, మేము మా వైపు న్యాయం లేదని చెప్పేసి మేము ఇంటికి వెళ్ళిపోతామని చెప్పేసి గగ్గోడు పెట్టినా కూడా కోర్టులోకి ఏజీ గారు అటెండ్ కాకుండా చేసి మా కేసుని నాన్చుడు వ్యవహారం చేస్తున్నారు తప్ప మాకు న్యాయం చేసే ఉద్దేశం అయితే గవర్నమెంట్కి లేదు. ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో మాకు న్యాయం చేసేదాకా ఇక్కడ నుంచి కదిలే ప్రసక్తే లేదు. ఏం చేసినా సరే మాకు ఉద్యోగాలతోనే మేము ఇంటికి వెళ్తాం, మేము ఇంటికి వెళ్ళే పరిస్థితి లేదు. ఇక్కడే హాస్టల్లో ఉంటున్నాం మేము. మా అమ్మ నాన్నలు వ్యవసాయ కూలీలు, వాళ్ళేమో లక్ష లక్షలు సంపాదించి మాకు చదువుకోరా బిడ్డ, తిరుగురా బిడ్డ అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు తిరుగురా బిడ్డ అని చెప్పేసి వాళ్ళేం మాకు పైసలు పంపిస్తారు. క్యాటరింగ్లు చేసి కోర్టుల చుట్టూ తిరుగుతూ లాయర్లకు ఫీజులు కడుతున్నాం మేము. ఇంకెన్ని రోజులు మా ఉసురు పోసుకుంటారు? మేము కష్టపడి కాంగ్రెస్ గవర్నమెంట్ని తీసుకొచ్చినాం, మాకు న్యాయం చేయకుండా ఎవరెవరికి పిచ్చి పిచ్చి పనులు అన్నీ చేస్తూ ఉన్నారు. ఒకసారి కట్ ఆఫ్ అని జూమ్ చేసుకోండి అన్న. మేము మీడియా ముఖంగా ఒక్కటే చెప్పదలుచుకున్నాం, ఇన్ని రోజులు మేము అందరినీ బతిమలాడినాం, చేయండి అని చెప్పేసి కాళ్ళు వేలు మొక్కినాం, వాళ్ళు చేసే ఆలోచన లేరు. ఈరోజు మేము అయితే ఫిక్స్ అయినాం, ఎట్టి పరిస్థితుల్లో మాకు న్యాయం జరగదాకా ఇక్కడ దాకా ఇక్కడికి వెళ్ళి కదిలేదు. ఎవరన్నా మమ్మల్ని ముట్టుకోవడానికి ట్రై చేస్తే ఖచ్చితంగా రోడ్లకు వెళ్ళి ఆత్మహత్య చేసే ప్రయత్నం చేస్తాం. గవర్నమెంట్ కానీ ఇక్కడ పనిచేస్తున్న కానిస్టేబుల్ మా సోదరులకు కానీ మేము ఎవరికి కూడా ఇబ్బంది కలిగించాం. మేము శాంతియుతంగా ఇక్కడే కూర్చొని నిరసన దీక్ష చేస్తూ ఉన్నాం. దయచేసి మాకు సహకరించండి అని చెప్పేసి కోరు.
నా సీఎం రేవంత్ అన్న, మన డిస్టిక్ అన్న, మహబూబ్నగర్ డిస్టిక్ అన్న, గద్వాల్ కటాపు నూట ఇరవై ఏడు పాయింట్ ఫైవ్ వస్తేనే జాబు రాలేదన్న. అదే మన లోకల్లో యాభై అరవై డెబ్బై ఎనభై తొంభై వచ్చిన వాళ్ళకు వాళ్ళేమో ట్రైనింగ్లు ఉన్నారు. నేను గెలిపించుకున్న మహబూబ్నగర్ డిస్టిక్ వాళ్ళేమో రోడ్ల మీద దిల్లాడుతున్నారు అన్న. ఏందన్న మన డిస్టిక్ మన డిస్టిక్ చాలా అన్యాయం జరుగుతుందన్న, పట్టించుకోనా పట్టించుకోండి అన్న కొంచెం.